హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాగాయ పచ్చడి ఎలా చేస్తారు అనే దాని గురించి మాట్లాడుకుందాం. జనరల్గా ఆవకాయకైతే చిన్న రసాలు, మాగాయకైతే పెద్ద రసాలు అనేది ఎక్కువగా వాడతారు. కొంతమంది అలవాట్లను బట్టి జలాలు, రిమైనింగ్ ఏవైతే రకాలు ఉన్నాయో వాటిని కూడా వాడతారు. కొంతమంది తోతాపూరి ఉపయోగించి కూడా ఆవకాయ మాగాయలు పెడుతూ ఉంటారు. అది అలవాటు మీద ఆధారపడి ఉంటుంది. మాకైతే మాగాయ పచ్చడికి పెద్ద రసాలు అనేది వాడుతూ ఉంటాం. జనరల్గా ఈ మాగాయ పచ్చడి అంటే కొద్దిగా డిఫికల్టీ. ఎందుకంటే ఆవకాయ పచ్చడి అంటే కాయలు కొనుక్కోవటం, శుభ్రం చేసుకోవటం, ముక్కలు కొట్టించుకోవటం, ఆ తర్వాత దానికి కావాల్సిన ఆధారాలన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకుని సమపాళల్లో లెక్క ప్రకారం కలిపేయటం, అంతే. ఈ మాగాయ పచ్చడికి వచ్చేప్పటికి కొద్దిగా ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అదేంటో మనం చూద్దాం. ముందుగా కాయల్ని జాగ్రత్తగా కడిగి తుడిచి తడి లేకుండా ఈ విధంగా వాటికి ఉన్న చెక్కుని తీయాల్సి ఉంటుంది. ఈ విధంగా చెక్కు తీసిన కాయల్ని సన్నటి ముక్కలుగా మాగాయ పచ్చడికి ఏ విధంగా అయితే మనం అలవాటు ఉందో ఆ రకంగా, నేనైతే బారు బారు ముక్కల్ని ప్రిఫర్ చేస్తాను కాబట్టి చూపిస్తున్న విధంగా నేను కట్ చేస్తున్నా. అదే కొంతమంది ఇంకా మందంగా, ఇంకా వెడల్పుగా కూడా కట్ చేయడం అలవాటు ఉంటుంది. ఆ విధంగా ఏ విధంగా అయితే మనం మాగాయ పచ్చడి తినడానికి ఇష్టపడతామో అటువంటి ముక్కల్ని ఇక్కడ మనం కట్ చేసుకోవాలి. పదిహేను కాయల ముక్కలు రెడీగా ఉన్నాయి. కలపడానికి బిందె రెడీగా ఉంది. మెత్తటి ఉప్పు, పసుపు వీటిని మనం సిద్ధంగా ఉంచుకున్నాం. మనం ముందుగా ముక్కలు, దానిలో కొంత పసుపు, ఉప్పు వీటిని పూర్తిగా మిక్స్ చేద్దాం.
పదిహేను కాయలకు గాను మూడున్నర గ్లాసుల ఉప్పు, కొంత పసుపు యాడ్ చేసి ఈ మొత్తాన్ని బిందెలో కలిసే విధంగా చక్కగా కలుపుదాం. ఈ విధంగా కలిపిన మిశ్రమాన్ని మూడు రోజుల పాటు కదపకుండా, తడి తగలకుండా పక్కన పెట్టాలి. మూడు రోజుల తర్వాత ఈ విధంగా దానిలో ఊట కూడా వస్తుంది. ఆ ఊటని జాగ్రత్తగా పిండి సాయశక్తిలా ఆ ముక్కల్ని ఎండబెట్టాలి. ఈ ముక్కల్ని మూడు నుంచి నాలుగు రోజులు ఎండ మీద ఆధారపడి మినిమం మూడు రోజులు నాలుగు రోజుల పాటు మనం ఎండబెట్టాల్సి ఉంటుంది. ఆ ముక్క మనం విరిచినప్పుడు విరిగేట్టుగా ఉండాలి. అది లెక్క ఎంతకాలం ఎండాలి అనేదానికి. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఏదైతే ఊట వచ్చిందో దాన్ని మనం జాగ్రత్తగా ఒకరోజు ఎండలో ఉంచి పక్కన పెట్టుకోవాలి. తగినన్ని మెంతుల్ని, ఆవాల్ని విడివిడిగా వేయించి చల్లారనిద్దాం. చల్లారిన మెంతుల్ని, ఆవాల్ని విడివిడిగా మిక్సీ చేసుకుని పొడి సపరేట్గా పెట్టుకుందాం. నెక్స్ట్ the most important ఇంగువ. మనం ఎల్జీ ఇంగువ వాడుతూ ఉంటాం కదా వంటల్లోకి, అది కాకుండా దీనికోసం సపరేట్గా ఇంగువ ఉంటుంది. దాన్ని మనం తీసుకుని ఈ విధంగా వేయించి చల్లారిన తర్వాత దీన్ని కూడా పొడి కొట్టి పెట్టుకోవాలి. మాగాయలో ఇంగువ అనేది టేస్ట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. అందుకే ఇంగువ అంత ఇంపార్టెంట్. ఇప్పుడు మనం మాగాయ తిరగమూతని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక పాత్రలో ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె తీసుకున్నాం. అది కాగుతుండగా చారెడు మెంతులు దానికి యాడ్ చేద్దాం. కొద్దిగా ఆవాలు దీనికి యాడ్ చేద్దాం. తర్వాత ఎండుమిర్చి, తగినన్ని ఎండుమిర్చిని యాడ్ చేద్దాం. ఈ ఎండుమిర్చి పచ్చడిలో ఒక ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. మనం పచ్చడి తినేప్పుడు ఈ ఎండుమిర్చిని మనం బాగా ఎంజాయ్ చేస్తాం కూడా. ఇదే కదా మనకు వచ్చిన ఊట. దీన్ని ఒకరోజు మనం ఎండలో ఉంచి జాగ్రత్తగా పెట్టుకున్నాం. కారం, మెంతిపిండి, ఆవాల పిండి, ముక్కలు, ఈ ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ తిరగమూత, దానిలో మనం ఈ మెంతిపిండిని కలుపుతున్నాం.
ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఈ చేసినటువంటి తిరగమూతని పూర్తిగా చల్లారనివ్వాలి. ఏమాత్రం వేడిగా చేసామా పచ్చడి నల్లగా మారే అవకాశం ఉంటుంది. ముందుగా మనం మన దగ్గర ఉన్నటువంటి ఊటలో కొంత కారాన్ని కలుపుతున్నాం. లెక్క తెలిసిందే కదా, పదిహేను కాయలకి మూడున్నర గ్లాసుల కారం. దాన్ని పూర్తిగా ఎక్కడా ఉండలు లేకుండా కలిపి మనం సిద్ధంగా పెట్టుకున్నటువంటి మాగాయ ఎండిన ముక్కల్ని దానిలో కొద్ది కొద్దిగా మిక్స్ చేస్తున్నాం. ఈ మిక్స్ చేస్తున్నప్పుడు ప్రతి ముక్కకి కారం అంటే విధంగా జాగ్రత్తగా ఈ విధంగా కలపాలి. ఈ విధంగా మన దగ్గర ఉన్నటువంటి మామిడి ముక్కలన్నిటికీ ఈ మిశ్రమం అంటే విధంగా జాగ్రత్తగా కలపాలి. మనం తయారు చేసుకున్నటువంటి తిరగమూత చల్లారిన తర్వాత మాత్రమే ఈ మిశ్రమాన్ని కలపాలి. అప్పుడే పచ్చడి నల్లబడకుండా ఉంటుంది. మాగాయ మహాపచ్చడి అది వేస్తే అడ్డ విస్తరి అని కవులు ఎప్పుడో మాగాయ గురించి వర్ణించారు. ఈ మాగాయకి వచ్చిన టేస్టు ఏ పచ్చడికి రాదండి. ఆవకాయ ఆవకాయే, మాగాయ మాగాయే. అందున చేయి తిరిగిన వాళ్ళు ఈ పచ్చడి పెడితే అద్భుతంగా ఉంటుంది. ఆవకాయ మాగాయ మొదటి ముద్దలో వేడి వేడి అన్నంలో ఇవి కలుపుకుని తింటే అద్భుతమైన రుచి, స్వర్గానికి ఒక్క మెట్టు దూరంలో ఉన్నట్టుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టపడి తినే ఈ మాగాయ పచ్చడిని ఎంతో శ్రద్ధగా ఎటువంటి తడి తగలకుండా సమపాళ్ళలో కనుక చేస్తే అద్భుతంగా ఉంటుంది.